జై బీజేపీ. ఈరోజు చిలప్‌చెడ్ మండలంలో గాని, ఈ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో గాని ఎక్కడైనా సరే కళ్యాణలక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు వచ్చేసి ఈ చిలప్‌చెడ్ మండలికి వచ్చేసి ఒక నలభై ఐదు చెక్కులు రావడం జరిగింది.
మామ.
ఈ నలభై ఐదు చెక్కులను ఇప్పటి వరకు రెండు నెలల నుంచి election code ఉందని చెప్పేసి, ఎమ్మెల్సీ election code ఉందని చెప్పేసి వాళ్ళ దగ్గర పెట్టుకోవడం జరిగింది.
ఏమో కనబడతలేదు, ఎవరు కనబడతలేదు. దేనికి?
election code అయిపోయినా చాలా టైం అయిపోయింది. ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ తోటి చెక్కులు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం పెట్టకుండా ఆవుల రాజిరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ నాయకుడు, అతని ఆదేశాల మేరకు ఆ చెక్కులను ఆపేసి మేము ఇన్ఛార్జి మినిస్టర్ ను, మెదక్ జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ ను పిలిపించి ఇస్తామని చెప్పేసి దగ్గర పెట్టుకోవడం జరిగింది.
చెప్తా, చూసి చెప్తా. మంచి చూసేటోళ్ళం కాదు.
ఇది తప్పుడు.
సరే.
ఈ తప్పు ఈ తప్పును మరి చేయవలసిన అవసరం లేదు. ఎందుకోసం అంటే ఎన్నో ఆశలు పెట్టుకొని ఎంతో మంది మీరు తులం బంగారం ఇస్తామన్నా తులం బంగారం కోసం ఆశ వాళ్ళే ఈ కళ్యాణలక్ష్మి చెక్కుల కోసమే ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎందుకోసం అంటే పెళ్లి చేసి అప్పులు చేసి అప్పుల పాలై ఈ రోజు పెళ్లి చేస్తే ఆ కళ్యాణలక్ష్మి మీరు ఇచ్చే ఓ లక్ష రూపాయలకు లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయల కోసం వాళ్ళు వెయిట్ చేస్తారు. అవి కనీసం ఇంట్రెస్ట్ పైసలకు, మిత్తి పైసలకైనా సరిపోవు. అయినప్పటికీ వాళ్ళు ఎదురు చూస్తారు. ప్రజలకు ఇబ్బంది కలిగే పని ఏ పని చేయకూడదు. దయచేసి మీరు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, అధికారులు గాని రాజకీయ నాయకులు.